హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే మొక్కజొన్న ఇప్పుడు గింజ దశలో ఉండడం జరిగింది. ఇక్కడ చేను చూసుకున్నట్టయితే ఎటువంటి ప్రాబ్లం వచ్చింది, ఈ రైతు చేసిన తప్పేంటి, ఏ స్ప్రేయింగ్ అనేది మిస్ అవ్వడం జరిగింది, దానివల్ల ఏ డిసీజ్ రావడం జరిగింది, అపారమైన నష్టం జరుగుతుంది ఇక్కడ రైతుకు అనేది చూడొచ్చు మీరు. అది కూడా క్లియర్ కట్లో నేను చూపిస్తాను. ఏ మందు ఏ దేనివల్ల ఈ రోగం అనేది అటాక్ అయింది, రైతు చేసిన తప్పు ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కొత్తగా ఛానల్ చూస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, తోటి రైతులకు కంపల్సరీ షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఇటువంటి ప్రాబ్లం వచ్చిన రైతు కూడా కొంతవరకు గెట్టిన అయ్యే అవకాశం ఉంటుంది. ముందుగా మనం ఇది మొక్కజొన్న ఫీల్డ్ అండి. మేల్ ఆర్ ఫీమేల్ చూసుకోవచ్చు. ఇక్కడ ఇది మేల్ అండి, ఇది ఫీమేల్. మేల్కి ఈ డిసీజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, దానికి రెసిడెన్సీ పవర్ అనేది ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఫీమేల్కి వచ్చేసి ఈ డిసీజ్ ఎక్కువ రావడం జరుగుద్ది. చూసుకోవచ్చు, ఆకు అనేది పూర్తిగా ఎండిపోవడం జరిగింది. దీనివల్ల మనకు గింజలు అనేటివి పాలు పోసుకోవండి, డ్యామేజ్ జరగడం జరుగుద్ది, అరకొర ఉండడం జరుగుద్ది. ఇక్కడ చూసుకోవచ్చు అసలు ఇది దేనివల్ల వచ్చింది. ఇది మొక్కజొన్నకు మన గింజలు పో పాలు పోసుకునే టైంలో ఖచ్చితంగా ఇటువంటి ఫంగస్ అటాక్ కావడం జరుగుద్ది. ప్రతి ఒక్క మొక్కజొన్నకు మేల్ ఆల్ ఫీమేల్ వీటికి మాత్రం పర్టికులర్గా చెప్తున్నా, నేను దేశవాళీ రకాలు చెప్పట్లేదు. ఆడ మొగ ఎవరైతే మొక్కజొన్న పెట్టుకుంటారో ఈ సిచ్యువేషన్లో మాత్రం కంపల్సరీ ఈ తెగులు అనేది ఆకు మొత్తం ఇట్లా అయిపోయేసి మొత్తం ఎండిపోవడం జరుగుద్ది. ఇది లాస్ట్కి వచ్చేసరికి మొత్తం కాండం కూడా మొత్తం కూడా మచ్చలు వచ్చేసి కంకి కూడా పాలు పోసుకోకుండా అపారమైన నష్టం రావడం జరుగుద్ది. ఎప్పుడైతే ఇట్లా జల్లు మనకి ఇప్పుడు మేలుకు వచ్చినట్టు ఇట్లా జల్లు వస్తుంది చూడండి. ఈ జల్లు వచ్చినప్పుడు పీకేస్తారు కదా, అప్పుడు పీకేసినాక వారం రోజులలో దీనికి కస్టోడియా కానీ అమిస్టర్ టాప్ కానీ అదేవిధంగా నాటివో కానీ ఫంగస్ సంబంధించిన స్ప్రేయింగ్లు అనేది కంపల్సరీ చేయాలి. అందులో కంపల్సరీ ప్లాంటోమేషన్ కానీ సాఫ్ కానీ జెడ్ సెవెంటీ ఎయిట్ కానీ ఇటువంటి యాడ్ చేసి కొట్టండి. కొట్టడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా ఇటువంటి తెగుల నుంచి మనం అరికట్టే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే చేను మొత్తం కంప్లీట్గా ఈ రైతుది మొత్తం ఒక్క చెట్టు రెండు చెట్లు కాదని లోన కూడా చూపిస్తా చూడండి మీరు. ఇక్కడ చూడండి, మొత్తం కూడా మొత్తం ఆల్మోస్ట్ ఒక రెండు ఆకులు పైన ఉన్నాయి కానీ మొత్తం ఈ రెండు మూడు రోజుల్లో ఇది కూడా మొత్తం డ్యామేజ్ కావడం, చివర్లో కూడా ఇట్లా కావడం జరుగుతుంది. ఇవాళ ఇది ఒక మూల స్టార్ట్ అయిందంటే రెండు మూడు రోజులలో మనకు చేను మొత్తం స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఒక ఫంగస్, ఇది ఇది ఒక మన మిర్చి చేనుకి కొమ్మెండు తెగులు ఎట్లా వస్తుందో మొక్కజొన్నకు మేరు మేలు ఫీమేల్కి అట్లా వస్తుంది. ఎందుకంటే మొక్కజొన్న స్వీట్ కాబట్టి దోమ పీల్చడం వల్ల ప్రతిదీ కూడా తొందరగా అటాక్ కావడం జరుగుద్ది. మనకు అదేవిధంగా ఇప్పుడు పొట్టలలో స్టార్టింగ్లో ఇక్కడ పురుగులు రావడం జరుగుతుంది చాలా వరకు. కొన్ని కొన్ని సీడ్ వెరైటీలను బట్టి వస్తుంది, అన్నిటికి వస్తాను కాదు, కొన్ని కొన్ని సీడ్ వెరైటీలు కంపెనీని బట్టి రావడం జరుగుద్ది. అట్లా వచ్చినప్పుడు ఇప్పుడు మేజర్గా మనకు గింజ దశలో ఉన్నాయి కాబట్టి మనకు పొట్ట లోపలికి గనక ఎప్పుడైతే మొక్కజొన్న పొత్తు ఉంటుంది కదా, ఇందు లోపలికి గనక వెళ్ళినట్టయితే ఇట్లా మన గింజ గింజని తొలచడం, అదేవిధంగా గింజను తినేసి మనకు అట్లా కూడా నష్టం కావడం జరుగుతుంది. దానికి అట్లా ఉన్నదానికి మాత్రం కొరజన్ స్ప్రే చేసుకోండి, చచ్చిపోద్ది. ఎందుకంటే లోపల ఉన్న పురుగు కూడా బయటకు వచ్చేసి చనిపోవడం జరుగుద్ది. కొరజన్ ఒక్కటి సరిపోద్దండి, దాంట్లో ఎటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఈ డిసీజ్ రాకముందు మాత్రం కస్టోడియా are Plantomycin రెండు మిక్స్ చేసి స్ప్రే చేసినట్టయితే సరిపోద్ది. రాకముందు స్ప్రే చేయాలండి, వచ్చినాక కాదు. వచ్చినాక నష్టం అనేది ఖచ్చితంగా జరుగుద్ది. ఇక్కడ మొక్కజొన్న చూసుకున్నట్టయితే చాలా మంచిగా ఉంది, పైన హైట్ కానీ అంతా బాగానే ఉంది, మేలు బాగానే ఉంది, ఫీమేల్స్ కూడా బాగానే ఉంది, అంతా కూడా ఒక లెవెల్లో ఉండడం జరిగింది. కానీ ఒక్క స్ప్రే అనేది ఒక రైతు ఇక్కడ చేసినట్టయితే ఈ ప్రాబ్లం అనేది వచ్చేది కాదు. ఇట్లాంటి వీడియోలు మన వీడియోలో ఫాలో అయ్యి మొక్కజొన్న రైతులు కానీ మిర్చి రైతులు కానీ మన వీడియోలో ఫాలో అయినట్టయితే మీ సమస్యకు చాలా వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ నేను చెప్పగల క్లారిఫై అని మన వీడియోలలో దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక్క రైతుని నేను బేస్ చేసుకొని చెప్పట్లేదు, ఆయా ప్రాంతాలను బట్టి ఏ టయాన ఏ సిచ్యువేషన్ ఏ రోగం వస్తుందనే దాన్ని బట్టి నేను చెప్తాను. కొంతమంది రైతులకు చాలామందికి మోస్ట్ ఆఫ్ the people అంటే చాలా మేజర్గా రైతులకైతే మాత్రం ఇది ఉపయోగపడుతుంది. మొక్కజొన్న వేసే రైతులకైతే, మిర్చి రైతులకైతే మనం చెప్పే పాత వీడియోలు కానీ సీడ్ వెరైటీలు కానీ ఇట్లా చెప్పడం జరుగుద్ది. మన ఛానల్ని ఫాలో అయినట్టయితే మాత్రం మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.